మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీకర ఆసుపత్రికి గత 3 రోజుల క్రితం మల్కాజ్గిరి మారుతి నగర్ లో నివాసం ఉంటున్న నాగకోటేశ్వరరావు అనే 40 ఏళ్ల వ్యక్తి అస్వస్థకు గురి కావడంతో శ్రీకర ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఇన్సూరెన్స్ ఉందని చేర్చుకున్న ఆసుపత్రి యాజమాన్యం 2 రోజులుగా చికిత్స అందించింది. ఇక సోమవారం రాత్రి రోగి బ్రెయిన్ డెడ్ అయిందని పరిస్థితి విషమించింది అని ఇన్సూరెన్స్ కూడా రావడం లేదని తెలపడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. చిన్నారుల వివరాల్లోకి వెళ్తే నాగకోటేశ్వరరావు రేణుకలు ప్రేమ వివాహం చేసుకుని మల్కాజ్గిరి హనుమాన్ నగర్ లో ఉంటున్నారు. అయితే వీరిద్దరికి ఇద్దరు కూతుర్లు కాగా పెద్దమ్మాయి 10వ తరగతి, చిన్న కూతురు 9వ తరగతి చదువుతున్నారు. తల్లి రేణుక 36 ఏళ్ల వయసు గతేడాది క్రితం మృతి చెందడంతో ఇద్దరు బాలికలు తండ్రి సంరక్షణలో పెరుగుతున్నారు. అయితే 3 రోజుల క్రితం తండ్రి అస్వస్థ గురి కావడంతో బాలిక తన స్నేహితురాలి తల్లిదండ్రులను కోరగా వారు ముందుకు వచ్చి ఆసుపత్రిలో చేర్చారు. అయితే తల్లి దూరమై తండ్రి ఆసుపత్రిలో బ్రెయిన్ డెడ్ అయి ఉండడంతో బంధువులు కూడా ముందుకు రాలేదని చిన్నారులు ఇద్దరు తెలిపారు. డబ్బులు లేవని ఆసుపత్రి యాజమాన్యంను కోరగా నిరాకరించారని దిక్కుతోచని స్థితిలో చిన్నారులు ఉన్నారు. చిన్నారుల పరిస్థితిని వీడియో తీసి సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేయగా విషయం తెలుసుకున్న బాలల సంరక్షణ అధికారులు ఆసుపత్రి వద్దకు చేరుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కోటేశ్వరరావు ఆరోగ్య పరిస్థితిని వాకాబు చేసి వైద్యులను అడిగి తెలుసుకుని అతనికి పూర్తి వైద్య సేవలు కొనసాగించాలని కోరినట్లు తెలిపారు. కానీ వైద్యులు మాత్రం తమ ప్రయత్నం తాము చేస్తున్నామని వివరించినట్లు తెలిపారు. అటు తల్లి దూరమై ఇటు తండ్రి పరిస్థితి విషమంగా ఉండడంతో ఇద్దరు బాలికలు అనాథలుగా మిగిలిపోయారు. ఆసుపత్రిలో బాలికల పరిస్థితిని చూసి అక్కడున్న ప్రతి ఒక్కరూ విచారం వ్యక్తం చేస్తున్నారు. చిన్నారులను రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని, వారి సంరక్షణ బాధ్యత చేపట్టాలని కోరుతున్నారు. దాతల సహకారం కోసం ఎదురు చూస్తున్నారు.
అప్ చెప్పేస్తే అయిపోతుంది. అదేదో మంచి చెడ్డ అన్నది ఇక్కడ చూసుకుంటే అయిపోతుంది.
ఇక్కడనే కంప్లీట్ అవుతుంది. ఇంకా కొన్ని
ఇక్కడే
ఇక్కడే కంప్లీట్
రోజులు,
కంప్లీట్ అయితే అయిపోతుంది.
మీరు.
ఇంకా 2-3 రోజులు ఇక్కడనే ట్రీట్మెంట్ చేస్తే బెటర్.
ట్రీట్మెంట్ అవసరం లేదని వాళ్ళే చెప్తున్నారు సార్ డాక్టర్లు.
ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఉన్నా
మేలుకు లేదు, అది వెంటిలేటర్ ఉంటే దాని ట్రీట్మెంటే లేదని వాళ్ళే చెప్తున్నారు మనకి. అంటే లేదు సార్, వాళ్ళు ఓనర్స్ రానిస్తాడు రానివ్వకపోవచ్చు, అవన్నీ అసలు అది అవ్వదు సార్.
ఇప్పుడు ఉండేది వెంటిలేటర్ మీదనే ఉండగలుగుతారంట డాడీ. తీసినా 1 అవర్ అంతే ఉంటారు. హార్ట్ బట్టి, హార్ట్ బీట్ బట్టి.
మేమేమంటున్నాం అంటే మా సలహా ఇప్పుడు ఈ అమ్మాయి ఆ వెంటిలేటర్ అన్నది ఇక్కడే రిమూవ్ చేసేసి ఏదైతే ఇంకా మంచి చెడ్డ అవుతుంది అన్న విషయం మనకు అందరికీ తెలుసు సార్. ఇంకా అది చేసి అన్నది మనకి ఏదన్నా అప్పు చెప్తే వీళ్ళ దగ్గర ఉన్న కార్యక్రమం చక్కపెట్టేసి ఎవరి పనులు చేసుకుంటారు సార్. అది మా వర్షన్ అయితే అది సార్. ఇప్పుడు ఇంటి దగ్గరలోనే ఏం జరిగిందని లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళారు. అక్కడ తీసుకెళ్తే అక్కడ సీరియస్గా ఉందని ఇక్కడ తీసుకొచ్చాం. ఇన్సూరెన్స్ ఉందని రాఘవేంద్ర హాస్పిటల్ తీసుకొచ్చాము. ఇన్సూరెన్స్ వాళ్ళు చెక్ చేసి క్లెయిమ్ అవ్వచ్చు అని తీసుకుని వాళ్ళు తీసుకున్నారు. సాటర్డే సండే రోజు వైద్యం చేశారు వాళ్ళు. మండే రోజుని ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేశారు.
పంచాయతీ లోపు. ఓకే.
ఇంత కండిషన్ ఏమో సీరియస్గా ఉంది, వెంటిలేటర్ మీద ఉంచాలి, పర్ డేకి వచ్చి 70,000 80,000 ఉంటుంది అని చెప్పిండ్రు.
సాక్షి మంచిగా.
మా వల్ల అయితే అంత వల్ల అవ్వదు, పిల్లలకి ఎవరు సపోర్ట్ లేరు, మీ అందరూ పిల్లల పేరెంట్స్ వాళ్ళు ఎలా అని ఉన్నామని చెప్పినాం మేము అని చెప్పి రిజెక్ట్ అయిన తర్వాత నిన్న మార్నింగ్ 11:30 12కి బ్రెయిన్ డెడ్ అయింది ఆయనకి. అవయవాలు మాత్రమే పనిచేస్తున్నాయి, బ్రెయిన్ డెడ్ అయింది, వెంటిలేటర్ తీసేస్తే 5-10 నిమిషాలు మాత్రమే ఉంటాడు ఆయన అని చెప్పిండు. మీకు ఇంక మీరు తీసుకెళ్ళిపోతానంటే అదైతే 1,50,000 అయింది, అది కట్టి మీరు తీసుకెళ్ళిపోండి బాడీని అని చెప్పిండు.
అంతవరకు జరిగింది.
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు ఈ పిల్లల్ని పట్టుకొని మీరు?
శనివారం నైట్ నుంచి తిరుగుతున్నాం.
ఓకే. అప్ప 3 రోజుల నుంచి ట్రీట్మెంట్ జరుగుతుందా?
ట్రీట్మెంట్ అట్లే ఉంది. నిన్న మధ్యాహ్నం చెప్తే ఓన్లీ వెంటిలేటర్ వచ్చారు, ట్రీట్మెంట్ అయితే ఏం లేదు అక్కడ.
ఓకే. ఇప్పుడు ఫైనల్గా ఏమంటున్నారు మరి? మీరేమైనా కన్సల్ట్ చేసారా డాక్టర్లను కానీ మేనేజ్మెంట్ని?
డాక్టర్ కన్సల్ట్ చేస్తే ఇప్పుడు మీరు ఏమైనా తీసుకెళ్తే గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళి వెంటిలేటర్ మీద పెట్టి తీసుకెళ్ళండి అంటున్నారు. వెంటిలేటర్ పెట్టినా వాళ్ళు 5-10 నిమిషాల్లో ఉంటారు, లేకపోతే ఉండకపోవచ్చు, ఉండొచ్చు, మా భరోసా లేదు అని అంటున్నారు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోదాం అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు?
మేము అనుకోవటం ఏంటి, బ్రెయిన్ డెడ్ అయింది కదా, మరి ఇప్పుడు వాళ్ళు ఏదైనా సలహా ఇస్తే మేము దాన్ని బట్టి మేము ఫాలో అవుతామని చూస్తామండి. మా
పేషెంట్ చూసిరండి, చూసి లోపలికి వెళ్ళారు.
మంచం మీద ఉన్నారు అంతే.
అంటే వీళ్ళకేమైనా ఆర్థికంగా ఏం లేదా?
చూసి వచ్చినామండి. ఆర్థికంగా వీళ్ళ వెనకాల ఏం లేదు, ఓన్లీ రెంట్ ఇంట్లో ఉంటున్నారు. ఫస్ట్ నుంచి 40 సంవత్సరాల నుంచి అదే రెంట్ ఇంట్లో ఉంటున్నారు.
అంటే రిలేటివ్స్, బంధువులు కానీ ఇంకెవరైనా తెలుసు?
బంధువులు ఎవరెవరు ఉన్నారో ఏందన్నది మాకు ఇప్పుడు దాకా తెలియదు ఇంకాని. అదే వీళ్ళకైతే ఎవరికి తెలియదు ఇంకాని.
మీరు ఎట్లా క్లాస్మేట్ వల్ల?
హాస్పిటల్‌కి వచ్చిన బాగుండే.
వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్. నేను
ఓకే.
ఆ! అంటే హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు బాగానే ఉండా? అప్పుడు ఎట్లుంది
హాస్పిటల్ తీసుకొచ్చిన బాగానే ఉండే, కళ్ళు తిరిగి కింద పడిన తర్వాత హాస్పిటల్ వచ్చిన ఒక 20 మినిట్స్ సీరియస్ అయింది.
ఓకే.
హుహుహు.
అంటే మాట్లాడుతున్నాడు అప్పటికి?
అప్పుడు మాట్లాడుతున్నాడు.
సరే.
ఓకే.
చెప్తారు కదా చెప్పండి.
హ్మ్. హ్మ్.
అసలు మీ ఫాదర్ని ఎప్పుడు తీసుకొచ్చిర్రు? ఏం జరిగింది?
చెప్పి
సాటర్డే నైట్ తీసుకొని వచ్చారు.
ఓకే. ఏమైందని చెప్పి తీసుకొచ్చింది?
కళ్ళు తిరిగినాయని తీసుకొని వచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత ఏం చెప్పిండ్రు?
సీరియస్ అయింది.
హ్మ్.
సీరియస్ ఉండే ఐసీయూలో జాయిన్ చేశారు.
ఏం చెప్పిరమ్మా హాస్పిటల్ వాళ్ళు?
ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి, 5 lakhs insurance ఉంది కాబట్టి ఐసీయూలో జాయిన్ చేశారు.
ఇన్సూరెన్స్ ఏమైనా క్లెయిమ్ అయిందని చెప్పిండ్రా?
ఆహా!
నిన్న చెప్పినారు క్లైమ్
ఫస్ట్ ఉన్నది అని చెప్పారు. నిన్న డెత్ తర్వాత చెప్పారు.
ఏమన్నా డెడ్ అయిందని చెప్పిండ్రా?
బ్రెయిన్ డెడ్ అంటున్నారు, చనిపోయినారు అంటున్నారు, మళ్ళీ ఈరోజు బతికినారంట.
ఎవరన్నారు చనిపోయినా? ఎవరన్నారు? ఎవరు చెప్పినమ్మా?
నిన్న కింద ఒక వాచ్మెన్ అంకుల్ వచ్చి డాడీవి ఆధార్ కార్డ్ జిరాక్స్ తీపిచ్చి దాని బ్యాక్ సైడ్ ఇట్లా నేమ్ ఆఫ్ the patient అని రాపిచ్చి, పేరు రాపిచ్చి, పక్కన డెడ్ అని రాపించుకున్నారు.
లోగో మంచిగా.
ఇప్పుడు పేపర్ ఇవ్వమంటే ఇస్తున్నారు.
అంటే మీరేమన్నా అమౌంట్ కట్టిల్లా?
ఏమంటారు ఫైనల్గా?
వైఫ్ పేరు, అన్ని పేర్లు రాపించుకున్నారు. ఫోన్ నెంబర్ అవన్నీ, ఓటీపీ వస్తుంది మీకు డెత్ సర్టిఫికేట్ అన్నారు. సరే అని చెప్పి రాపిస్తే ఈరోజేమో బతికే ఉన్నారు, పల్స్ ఉంది అని చెప్పి అంటున్నారు.
ఏమైనా అమౌంట్ పే చేసిండ్రా అండి?
అమౌంట్ అయిపోయింది.
ఏం చేయలేదు.
ఏం చేయలేదు సార్.
ఇప్పుడు ఏమైనా అమౌంట్ అడుగుతున్నారా వాళ్ళు?
ఆహా!
ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ఏం అడగట్లేదు.
ఏం అడగట్లేదు.
నిన్నటి వరకు అడిగారు. ఇప్పుడు అంతా మీరు ఇప్పుడైతే అడగరు.
నిన్న ఏం అడిగారు? నిన్న ఎంత?
నిన్న 1,50,000 కట్టమని అడిగినారు. ఈ రోజు అయితే ఇంకేం కట్ట అవసరం లేదని చెప్పిండ్రు ఈ రోజు.
అన్నారా? అన్నారమ్మ. 1,50,000 చెప్పు.
అన్నారు.
అన్నారు.
ఎంత కట్టమన్నారు?
1,50,000 కట్టమన్నారు.
ఓకే.
ఇంకా అంత కట్టలేరు, ఎవరు రిలేటివ్స్ రాలేదు కదా అని చెప్పి అంటే 10,000 తగ్గిస్తామంటే దానికి మించి తగ్గియమన్నారు.
అంటే దేని గురించి 1,50,000 దేని గురించి కట్టమన్నారు?
మాకు తెలియదు
హాస్పిటల్‌లో ఉన్నారు కదా!
హాస్పిటల్ ఉన్నారు.
అంటే ఒక్క రోజుకే అంత కట్టమన్నారా?
ఆ సాటర్డే నైట్ వచ్చారండి, మీరు
సాటర్డే నైటే బయలుదేరింది కదా,
మాకేం తెలుస్తుంది?
వెంటిలేటర్ మీద పెట్టారు సార్.
పెట్టారు కదా, దానికోసం జరుగుతుందని చెప్పేసి 1,50,000 కట్టున్నారు అలా.
సరిపోద్దా? ఏం చేస్తారు?